Ongole లో ఏదైనా కొత్తదనాన్ని పరిచయం చేయాలంటే అది కంది రవిశంకర్ కు మాత్రమే సాధ్యమని ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. ongole రవిప్రియ మాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన FUNFINITY Gaming WorldZone ను ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ప్రారంభించారు. ముందుగా కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులకు కంది రవిశంకర్ బొకే ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం ఫన్ ఫినిటీ గేమింగ్ జోన్ ను ప్రారంభించి సరదాగా గేమ్స్ ఆడారు. మీడియాతో ముఖ్య అతిథులు మాట్లాడుతూ ongole లో ఏదో ఒక కొత్తదనాన్ని రవిశంకర్ తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాడని, వాటి వల్లే ongole నగరానికి కొత్త కాంతులు వస్తుంటాయని పేర్కొన్నారు. తాజాగా ఫన్ ఫినిటీ గేమింగ్ వరల్డ్ ఇక్కడ స్థాపించడం మంచి శుభ పరిణామమన్నారు. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్లు కూడా సరదాగా ఎంజాయ్ చేసేందుకు ఇక్కడికి రావచ్చు అని అన్నారు. ఏపీలో ఎక్కడా లేని విధంగా అనేక ఆటలకు సంబంధించిన ఆర్టికల్స్ ఇక్కడ ఉండడం అభినందనీయమని పేర్కొన్నారు. కంది రవిశంకర్ మాట్లాడుతూ ఎవరైనా పిల్లల బర్త్డేలు చేసుకోవాలంటే ఇది అనువైన ప్లేస్ అని, పదివేలతో ఇక్కడ చక్కగా పిల్లల బర్త్డేలు చేసుకోవచ్చని అన్నారు. నిర్వాహకులైన కంది సాయినాథ్, కంది విష్ణుమోహన్ ను ముఖ్య అతిథులు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, వడా chairman Sheikh Riyaz, mayor Gangada Sujatha, P D C C bank chairman doctor Sitaramayya, Mandavu Muralikrishna, నగర అధ్యక్షులు బండారు మదన్, సింగరాజు రాంబాబు, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, సిద్ధా హనుమంతరావు, రంగసాయి తదితరులు పాల్గొన్నారు.
అది స్టార్టింగ్ లో ఉంది ఆ కుర్చీలో. నేను వేస్తాను.
మాల్లో మనం గేమ్ జోన్ ఓపెన్ చేస్తున్నాం. గేమ్ జోన్ బ్రాండ్ వచ్చేసి ఫన్ఫినిటీ. సో ఈ ఫన్ఫినిటీ ఏంటంటే ఇన్ఫినైట్ ఫన్ గురించి మేము డిజైన్ చేసింది. ఇది ongole స్టార్ట్ చేసుకొని మేము మల్టిపుల్ లొకేషన్స్ ఎక్స్పాండ్ చేస్తున్నాం టోటల్ గా. అండ్ మనది ఏపీలోనే బిగ్గెస్ట్ గేమ్ జోన్. ఇది almost fourteen thousand square feet space ఉంది అండ్ పదిహేను స్క్వేర్ ఫీట్ దాకా ఉంది. సో దీంతో పాటు మనకి బంపర్ కార్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఫస్ట్ టైం జిల్లాలో బౌలింగ్ పెట్టాము, టూ లైన్స్ ఆఫ్ బౌలింగ్. అది అన్ని ఏజ్ గ్రూప్స్ కి మనకి వస్తుంది. సో మనకి వన్ ఇయర్ కిడ్ నుంచి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాకా అడల్ట్స్ కూడా మన గేమ్స్ ఆడుకోవచ్చు. సో ఒక ఫ్యామిలీ వస్తే ఒక three to four hours time spend చేయొచ్చు అనమాట. అండ్ దాంతో పాటు ఎక్స్క్లూజివ్ గా బర్త్డే జోన్ ఆపరేట్ చేస్తున్నాము. సో ఇప్పుడు బయట బర్త్డే చేసుకోవాలి, ఫంక్షన్ అరేంజ్ చేసుకోవాలి, చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే గేమ్స్ ఆడుకుంటూ ఇక్కడ కేక్ కటింగ్ చేసుకుంటూ మీరు స్పేస్ అంతా వాడుకోవచ్చు. సో that పిల్లలు ఆ గేమ్ బర్త్డే అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అంటే ongole లో ఒక కాన్సెప్ట్ తీసుకురావాలని చెప్పి ఫస్ట్ మేము తీసుకొచ్చిన కాన్సెప్ట్ అండి. ఈ రవిశంకర్ గ్రూప్ తరపు నుంచి ఫన్ఫినిటీ అని చెప్పి మా అబ్బాయి స్టేట్ వైడ్ గా దీన్ని డెవలప్ చేస్తానికి ఇలాంటి గేమ్ జోన్ డెవలప్ చేస్తానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ రోజు పెద్దలు ఇలా ఇద్దరు చేతుల మీద ఓపెన్ చేస్తున్నారు. అందుకని చెప్పి మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్లో కాస్ట్ నుంచి మేము అందరి గేమ్స్ అందిస్తున్నాము. ఈ రోజు ఇంత పెద్ద గేమ్ జోన్ పెట్టారు. హై కాస్ట్ అనేది లేకుండా లో కాస్ట్ నుంచి అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి మేము గేమ్స్ ఇస్తున్నాము. లోపలికి వచ్చి ఆన్ చేసుకొని వెళ్తానికి. ఈ రోజు బర్త్డే పార్టీ చేయాలంటే ఓ పెద్ద మా మాల్ తీసుకోవాలి, లేకపోతే కళ్యాణ మండపం తీసుకోవాలి, అలాగే ఓ ఫంక్షన్ అంటే ఓ పెద్ద చేసుకోవాలి, అది ఇంటికాడ పెద్ద చేసుకోవాలి. ఈ రోజు ఇవన్నీ ఖర్చులు లేకుండా లే ఏసీతో ఎల్ఈడితో ఇక్కడే బర్త్డే కేసుగా ఉండటానికి ప్లస్ గేమ్ జోన్తో ఉండటానికి ఇవన్నీ చేస్తున్నామండి. ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్లు తక్కువ కాస్ట్లో కూడా చేసుకోవడానికి పిల్లలకి హ్యాపీనెస్ ఇవ్వడానికి మెయిన్ ఈ కాన్సెప్ట్ అండి. అంటే తల్లిదండ్రులు చాలా మంది చిన్న పిల్లలకి ఫస్ట్ బర్త్డేకి చేయాలని చెప్పి చాలా కోరిక, అది బయట చేస్తే లక్షల రూపాయలు అవుతాయి. ఈ రోజు ఇక్కడ చేసుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ని, ఇళ్ళ పక్కన ఉండే చుట్టాలని మినిమం పిలుచుకొని గేమ్ జోన్ ఆడుకుంటూ ఈ రకం చేస్తే చాలా తక్కువ కాస్ట్లో ఇది అయిద్దండి. ఇలాంటి నెక్స్ట్ ఫుడ్ కూడా ఇక్కడ మనకి పక్కన అన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కేఎఫ్సి, పిజ్జా హట్ ఇవన్నీ, క్రీమ్ స్టోన్ ఇవన్నీ మనకి ఇబ్బంది ఉండదు, సేమ్ రేటే. మేము ఏంటంటే నలుగురితో పాటు తక్కువ కాస్ట్లో పది మందికి ఇవ్వడానికి బాగా దానికి అనుకూలంగా ఉంది కాబట్టి ఈ మేజర్గా గేమ్ జోన్ ఏర్పాటు చేశాము. అన్ని లేటెస్ట్ గేమ్ జోన్ అండి, అప్గ్రేడ్ ఉన్న గేమ్ జోన్ ఇది. ఇలాంటి గేమ్ జోన్కి పెద్దలు అందరూ వచ్చినందుకు మా హృదయపూర్వకంగా రవిశంకర్ గ్రూప్ తరఫున, ఫన్ఫినిటీ తరఫున మీరు నమస్కారం అండి.
ఈరోజు ongole నగరంలో ఫన్ ఫండ్ గేమింగ్ జోను స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే సంతనూతలపాడు శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ యొక్క గేమింగ్ జోన్ ongolelo ప్రారంభించడం, అలాగే కంది రవిశంకర్ గారి కుమారులైనటువంటి కంది సాయినాథ్, కంది విష్ణుమోహన్ గారు ఇరువురు కూడా దీన్ని ఆధ్వర్యంలో ongole ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ గేమింగ్ జోన్ పిల్లలకి ఇవ్వటం కూడా చాలా మంచి సుపరిణామం. మీరు ఆయన అందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే వారి కుమారులు ఇద్దరు కూడా స్వయం శక్తితో ఎదుగుతున్నందుకు వారికి కూడా అభినందనలు. ఇలాంటి గేమ్ జోన్స్ ongole నగరానికి, ongole ముఖ్యంగా ongole నగరంలో ఉన్నటువంటి పిల్లలకి ఆడుకోవడానికి కానీ, ఇక్కడ వాళ్ళ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడానికి కానీ చాలా బాగా ఉన్నటువంటి సందర్భాలు రవిప్రియ మాల్లో వీళ్ళు కలిగించడం. నిజంగా వాళ్ళు ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యాపారాలు ఇంకా ఎన్నో పెట్టి ongole నగర ప్రజలకి ముఖ్యంగా వినోదాన్ని పంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ఆ భగవంతుని ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి మనం అవి ఆలోచన చేస్తున్నాం.
ఫన్ అంటే ఫన్తో కూర్చొని, అంటే ఆనందంగా ఒక చోట కూర్చొని సెలబ్రిటీ చేసుకునేదాన్ని ఫన్ ఇన్ఫినిటీ అంటారు. ఇక్కడ అతి తక్కువ ఖర్చుతోటి ఈ ప్రోగ్రామ్స్ అన్ని రావడం సంతోషించదగ్గ విషయం. అలానే మన కంది రవిశంకర్ గారి అబ్బాయిలైనటువంటి మన సాయినాథ్ కందికి, విష్ణు కందికి నా కంగ్రాట్స్ చెప్తూ బాగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇచ్చిన రవిశంకర్ గ్రూప్, రవిశంకర్ గారికి వాళ్ళ పిల్లలకి all the best, congratulation sir. Ravishankar గారి గురించి కొత్తగా చెప్పాల్సిన లేదు, ఆయన హరి టీవీ కాడి నాకు పరిచయం. కానీ ఎప్పుడు అడ్వాన్స్గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ టౌన్లో అందరికన్నా ముందు ఆలోచనతో ఏదో ఒక అడ్వాన్స్తో ముందుకు వెళ్తూ ఉంటారు. గేమ్స్ పెట్టినా, అలాగే విల్లాస్ కట్టినా, ఏదైనా ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు.
రవిశంకర్ గారు వాళ్ళ సన్స్ ట్రెండ్ సెటర్స్గా పిలవచ్చు ongole టౌన్కి. ఇది కూడా ఈ గేమ్స్ అందరూ హ్యాపీగా పిల్లలకి మంచి ఇదిగా ఉంటాయి.
రవిప్రియ మాల్లో ఫన్ఫినిటీ అంటే అన్ని గేమ్స్ ఒకే చోటగా వచ్చి అందరూ ఆనందంగా గడిపేదానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ఫన్ఫినిటీని మరి కంది రవిశంకర్ గారు, అలాగనే వారి పిల్లలు సాయి గారు, విష్ణు గారు, వీళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కష్టపడందే ఏదో రాదు, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుందని నమ్మే వ్యక్తి కంది రవిశంకర్ గారు. ప్రతి విషయంలోనూ కూడా ముందంజలో ఉంటూ ఒక ఒంగోలుని మన నగరపాలక సంస్థకి ఎదిగింది కాబట్టి నగరానికి అనుగుణంగా కావాల్సిన అన్ని హంగులను కూడా ఒంగోలుకు తీసుకురావాలని మరి మొట్టమొదటిసారిగా ఈ మాల్ని కట్టించి ఇందులో అనేక రకాలుగా ఉన్నటువంటి మరి సినిమాలతో పాటుగా మళ్ళీ మనకి షాపింగ్ మాల్ కానీ ఫుడ్ కానివ్వండి అన్ని ఒక చోట తీసుకురావడంతో పాటు ఈ రోజు పిల్లలకి అందరికీ కూడా గేమ్స్ జోన్ కూడా ఏర్పాటు చేయడము. ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చినట్టయితే సినిమా చూడొచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, మాల్స్ లో మరి షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని ఒక చోటకి తీసుకురావడం అనేది ఒక సాహసోపేతమైన క్రియ అయినప్పటికీ కూడా మరి ఎవ్వరు కూడా ఇక్కడికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళడానికి ఇష్టపడరు కాబట్టి అంత చక్కగా అన్ని కూడా బాగా డిజైనింగ్ అంత బాగుంది. కాబట్టి మీరు ఇంకా ఎక్కువ వ్యాపారాలు అంటే టీవీఎస్ రవి గారు ఈ రోజున మరి మాల్స్ దాకా ఎదిగారు అని అంటే ఇంకా ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి విష్ణుకి అలాగే సాయికి కూడా నా హృదయపూర్వక కంగ్రాచులేషన్స్ తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
రవిప్రియ మాల్ ఇక్కడ మన ఒంగోలులోనే ఒక ట్రెండ్ సెట్టర్. ఈరోజు పిల్లలకి అదేవిధంగా కొద్దిగా పెద్దలకి కూడా మంచి ఎంటర్టైన్మెంట్కి ఇది మంచి ఓపెనింగ్ చేశారు. దీంట్లో అనేక for for the first time pool and bowling alley, అదేవిధంగా బంపర్ కార్ జోను, దాని తర్వాత పూల్ టేబుల్, స్పెసిఫిక్గా బర్త్డే పార్టీ జోన్, అంటే కాస్ట్ ఎఫెక్టివ్గా ప్రతి ఒక్కరు మామూలు జనాలు కూడా బర్త్డేలు ఒక ఆ, చేసుకోవాలనేది కోరుకుంటుంది. అలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ క్రియేట్ చేసినందుకు చాలా మంచి అట్మాస్ఫియర్లో ఒంగోలులో ఒక ఎంటర్టైన్మెంట్ జోన్ చేసినందుకు రవి రవిప్రియ మాల్ వారికి, అదేవిధంగా మన సాయినాథ్ గారికి, విష్ణుమోహన్ కంది గారికి ఆ, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. ఈరోజు రవిప్రియ మాల్లో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మన రవి గారు ఏర్పాటు చేశారు. ఫన్ఫినిటీ గేమింగ్ వరల్డ్ అనే పేరు మీద మన ఏపీలో బిగ్గెస్ట్ గేమ్ వరల్డ్ని ఈరోజు రవిప్రియ మాల్లో ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. అందులో ఈ గేమ్స్లో కూడా అది కూడా నలభై ఐదు రూపాయలే ఈరోజు ఫిక్స్ చేసి పెట్టారు. ఎందుకంటే ప్రతి కామన్ పీపుల్ కూడా రావటానికి వీలుగా ఉండేటట్టుగా ఫార్టీ ఫైవ్ రూపీస్ పెట్టారు. దీంట్లో బౌలింగ్ కూడా మేము ఇదివరకు ఎప్పుడైనా బెంగళూరులో ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు మా ఆఫీస్ ముందు ఉండేది బౌలింగ్ జయనగర్లో, దాన్ని ఆడుతూ ఉండేవాళ్ళం. తర్వాత ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళా బౌలింగ్ అప్పుడు చిన్న పిల్లలు మా పిల్లలతో వెళ్ళి చేస్తూ ఉండేవాళ్ళం, తీసుకుని సాటర్డే సండే. ఇప్పుడు బౌలింగ్ కూడా మన ఒంగోలులోనే వచ్చింది. అదేవిధంగా కార్ జోన్ ఒకటి, అదేవిధంగా ఆర్కేడ్ గేమింగ్ మిషన్స్ ఒకటి, వర్చువల్ రియాలిటీ జోన్ ఒకటి, అదేవిధంగా వచ్చే లోపల కార్నివాల్ గేమ్స్ ఒకటి, అదేవిధంగా పూల్ టేబుల్, ఇదేమో బర్త్డే జోన్గా దీన్ని కూడా పెట్టారు. ఈ బర్త్డే జోన్లో ఇందాక కూడా మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడే ఫుడ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, ఇక్కడే గేమ్స్ ఆడుకోవచ్చు, ఇక్కడే చిన్న బర్త్డే చేసుకోవడానికి కూడా ఇది వీలుగా ఉంటుంది. అదేవిధంగా ఫుడ్ బెవరేజెస్ కూడా పక్కనే ఉన్నాయి కాబట్టి దానికి ఆర్డర్ ఇచ్చుకొని ఇవన్నీ కూడా చేసుకోవటానికి అవకాశాలు ఉండేటట్టుగా ఈరోజు ఇవన్నీ కూడా పెట్టారు. నేను బెంగళూరులో కానీ చిన్నప్పుడు పిల్లలతోటి తీసుకెళ్ళినప్పుడు ఉండే గేమ్స్ అన్నీ కూడా ఈరోజు ఒంగోలుకు వచ్చింది. ఒంగోలులో కూడా ఈరోజు మనకు లేదు అనేది లేకుండా అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ఒంగోలు తరపున ప్రజలందరి తరపున అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఏదైతే ఇంటెన్షన్తో పెట్టారో అది బాగా సక్సెస్ అవ్వాలి, ఆ భగవంతుడి ఆశీస్సులతో వీళ్ళకి మంచి పేరు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారి.